Praise the Lord. అందరూ బాగున్నారా? ఏంటి ఆడియో ఓన్లీ వస్తుంది, వీడియో రావట్లేదని చూస్తున్నారా? మరి దేవుని మాట మనకి వినిపిస్తుంది కదా. మరి వినిపించినప్పుడు మన మనోనేత్రములు తెరవబడి మన మనస్సు విప్పబడి ఉంటేనే కదా ఆ మాటలు మన హృదయం దగ్గరికి చేరుకుంటాయి. కానీ ఇటువంటి మాటలు వాక్యం ద్వారా మన సంఘ కాపరులు చెప్పడం ద్వారా అనేక మార్లు మనం వింటున్నాం, కానీ ప్రార్థించగలుగుతున్నామా? ఓ నా సహోదరి సహోదరులారా, ఈ మాటలు మన యొద్దకు చేరినవంటే మనతో ఏదో దేవుడు చెప్పాలని అనుకుంటున్నాడు. కానీ ఏంటి ప్రభువా మేము ప్రార్థించలేకపోతున్నాము అని ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారా? ఈ యొక్క ప్రశ్న మీలో వచ్చిందంటే మీలో దేవుని కార్యం జరగబోతుందని. కానీ ఈ ప్రశ్నకు దేవుడిచ్చే సమాధానం మనం వింటే ఎంత ఆశ్చర్యపడతామో కదా. దేవుడిచ్చే సమాధానము ఏ విధంగా ఉంటుందో తెలుసా? ఓ నా బిడ్డ, నేను ఇచ్చిన సెల్ ఫోన్తో గంటల గంటలు వీడియో చూడడానికి టైం ఉంటుందే, షార్ట్స్లు చేయడానికి టైం ఉంటుందే, కానీ నా యొద్ద ఒక్క నిమిషం మోకాళ్ళు వేసి ప్రార్థించడానికి టైం లేదే. నేను చూడట్లేదు అనుకుంటున్నావు కదా, నేను చూస్తున్న దేవుడని సమాధానం ఇస్తున్నాడు. అదే ప్రశ్న మనం దేవుడు చూస్తున్నాడని సమాధానం ఇచ్చినప్పుడు మనం బ్రతుకులు మార్చుకోవలసిన వారిగా ఉన్నాము. ఏంటి? అవును కదా, మోకాళ్ళు వేస్తున్నాము. వేసిన మోకాళ్ళు నొప్పులు పుట్టినప్పుడు దాన్ని మడికాళ్ళుగా మార్చుకుంటున్నాము. మడికాళ్ళులోంచి మఠంలోనికి, మఠంలోనికి బుర్ర కిందకు పెట్టుకుని వంగుని నిద్రపోతున్నామేమో, గుర్రు పెడుతున్నామేమో. ఒక్క నిమిషం టైం సెట్ చేసుకుని ఫోన్లో అలారం మోగేంత వరకు మనం ప్రార్థించుకోగలుగుతున్నామా? మనం దేవుడికి ఇచ్చే టైం ఎంత, లోకంలో వాటికి ఇచ్చే టైం ఎంత? నువ్వు ఒక్క నిమిషము మనము సరి చూసుకుంటే, బ్యాలెన్స్ చేసుకుంటే కనుక మనం లోకానికి ఇచ్చే టైమే ఎక్కువగా ఉంటుంది, దేవుడికి ఇచ్చే టైం చాలా తక్కువగా ఉంటుంది. అదే టైంలో మనము మన అవసరత తీర్చే దేవుడికి మోకాళ్ళు వేసి, ప్రభువా ఇగో మా ప్రార్థనలు నీ యొద్దకు చేరాలంటే మాకు నీకు మధ్య అడ్డుగోడవలే ఉన్న మా పాపములను మీరు మా పశ్చాత్తాపము మా కన్నీటి ద్వారా కడగండి ప్రభువా. గిన్నెలు శుభ్రం చేసుకుంటున్నాం, గృహం శుభ్రం చేసుకుంటున్నాం, కానీ మా హృదయములు మేము శుభ్రం చేసుకోవడం మా తరం కాదయా. పరమ కుమ్మరి ఈ సోపుతో మా హృదయములు కడగని దావీదు వలె మనం ప్రార్థించినప్పుడు మన హృదయములు కడిగి దేవుడు అతని మెల్లని స్వరమును అతని దాసుల ద్వారా బైబిల్ ద్వారా అతని స్వరం మన చెవిలో నుంచి ఫోన్ ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. కానీ అది వినటానికి కూడా టైం లేని వారిగా ఉన్నామేమో. ఒక్కసారి ఆలోచించుకోండి. పక్క ఫ్రెండ్స్తోనూ, టీచర్స్తోనూ, మన తల్లిదండ్రులతోనూ ఏ విధంగా మాట్లాడతామో ఆ విధంగానే దేవుడికి మన అవసరతలన్నీ చెప్పుకున్నప్పుడు అదేమి కష్టమైన పని ఏం కాదు. అంటే అక్కడ కూర్చొనివ్వకుండా సాతాను చేసినప్పుడు సాతాన్ని పక్కకు నెట్టి మనం ఎప్పుడైతే కూర్చొని ప్రార్థిస్తున్నామో మన సాధ్యం కాని పని దేవుడు పరిశుద్ధాత్ముడు మనలోంచి మొరపెట్టి విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. ప్రార్థించేది మనం కాదు, కానీ మనలోంచి విజ్ఞాపన చేసేది మన తండ్రే. అప్పుడు మనము ఎప్పుడైతే దేవునికి ఒక్క గంట మోకాళ్ళేసి ప్రార్థన చేస్తామో ఆ రోజంతా టీవీలో చూసే ఆనందము, సెల్ ఫోన్లో చూసే ఆనందము కంటే ఆ రోజంతా ఎంతో సంతోషంగా ఉంటుంది. దీన్ని బట్టి మీకు ఏం తెలుస్తుంది? ఈ విధంగా మనం ఎప్పుడైతే మోకాళ్ళేసి ప్రార్థన చేసామో మన నోట స్తుతి ఉంటుంది. మన నోట స్తుతి మన స్థితిగతులను మారుస్తుంది. దాని ద్వారా మనం ఆదివారం చెప్పిన వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయగలుగుతాం. కానీ ఒక రూమర్ ఉంటే, ఒక యొక్క గాసిప్ ఉంటే ఎంతమందికి షేర్ చేస్తున్నాం? కానీ దేవుని వాక్యాన్ని ఎవరికైనా షేర్ చేయగలుగుతున్నామా? అది మనలో ఉన్న లోపం. కానీ సంఘ కాపరులు చెప్పిన వాక్యాన్ని ఒక్కరోజన్నా నెమరు వేసుకుంటున్నామా? ఆ రెఫరెన్స్లో ఒక్కరోజన్నా మనం చూసుకోగలుగుతున్నామా? ఒక్కసారి మనకు మనం పరీక్షించుకుని ఈ నా మాటలు ద్వారా మీరు రోజు ప్రార్థన చేసుకుంటారని నమ్ముతూ దేవుని నామానికి వందనాలు చెప్పుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.